జటాధర జటాధరుడు, సర్వవిత్, సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు. అలాంటి వాడు శైలే, అదిగో కొండ మీద ఉన్నాడు. తద్దర్శనే చే తవ శక్తి రస్తి, నువ్వు కొండెక్కి ఆయన చూడగలిగే శక్తి ఉంటే నివృత్తి మేషి వైశ్యతి దేహ కష్టం. ఆయన దగ్గరికి వెళితే నీకు దేహ కష్టం పోతుంది సుమా. ఇది లోకంలో ఒక వార్త చెప్పినట్టుగా కొండ మీద ఒక ఆయన ఉన్నాడు, ఒక యోగీశ్వరుడు, దిగంబరుడు, జటాధరుడు. ఆయన చూడగలిగే శక్తి నీకు ఉంటే నీ దేహ కష్టం పోతుంది అనగానే ఇప్పుడు భావం ఏంటో అర్థమైంది. కొండ మీద ఉన్నవాడు అంటే పరమేశ్వరుడు, ఆయన చేరగలిగే శక్తి అంటే నువ్వు సరిగ్గా సాధన చేయగలిగితే నీ దేహ కష్టం పోతుంది. కనుక శివుని ఆశ్రయించిన వారికి దేహ కష్టం పోతుంది అని చెప్పదలుచుకున్న కవి అంత చమత్కారంగా లోకరీతిలో ఉన్న ఒక మాటను తీసుకుని శైలం మీద ఉన్న యోగీశ్వరుని కానీ సేవించినట్లయితే దేహ కష్టం పోతుందన్నాడు. దేహ కష్టం అంటే బాగుంది బాబా, కొండ మీద ఉన్నవాడి దగ్గరికి వెళ్తే దేహానికి ఎన్ని కష్టాలో చెప్పుకోవచ్చు. కానీ దేహ కష్టం అనే మాటలు రెండు అర్థములు ఉన్నాయి. దేహంతో వచ్చే కష్టాలు, దేహంతో అన్ని కష్టాలే. బాగా ఆలోచిస్తే దేహమే కష్టం అని అర్థమవుతుంది. ఇది అర్థం అవడానికి చాలా టైం పడుతుంది కొంతమందికి. దేహమే కష్టం అనుకున్నాడు, మళ్ళీ దేహాలు రాకుండా ఉండడానికి జాగ్రత్త పడాలి ఇక్కడ. కానీ మళ్ళీ కోట్ల దేహాలు రావడానికి తగ్గ కర్మలు వాసనలు పోగు చేసుకుంటూ మోక్షం కావాలి అంటే ఎక్కడొస్తుందని. మోక్షం అంత తేలిక. నాకు వేదాంతం చాలా ఇష్టం అండి, మోక్షం నాకు వచ్చేస్తే చాలంటే మోక్షానికి తగ్గ కర్మ ఒక్కటి లేదు బతుకులో, దానికి తగ్గ వైరాగ్యం లేదు, వివేకం లేదు, ఎంత తేలిక అండి. కనుక దేహ కష్టం అంటే ముందు దేహంకు వచ్చేటువంటి కష్టాలు, దేహంతో వచ్చే కష్టాలు ఎన్ని రకాలు. దేహానికి వచ్చే కష్టాలు, దేహంతో వచ్చే కష్టాలు. దేహానికి వచ్చే కష్టాలు తెలుసు, రకరకాల రోగాలు, రుగ్మతలు. పైగా దేహంతో వచ్చే కష్టాన్ని దేహంతో మరొక దేహాలతో అనుబంధం ఏర్పరచుకుంటాం. ఆ దేహాలు అనుకూలంగా ఉంటే సంతోషం, ప్రతికూలంగా ఉంటే బాధ. ఎన్ని బాధలండి. కానీ దేహాల వల్ల వచ్చే కష్టాలు, దేహాలతో వచ్చే కష్టాలు, దేహానికి వచ్చే కష్టాలు, ఇవన్నీ కలిపి దేహ కష్టాలు. అసలు తెలివైన వాడు దేహమే కష్టం అని తెలుసుకుంటాడు. అందుకే ఎంత వెతికినా జీవితంలో సంతోషం అనేది భ్రాంతే తప్ప ఉంటుంది అనుకోవద్దు. మననో మాట మనం ఎప్పుడు ఆనందంగానే ఉండాలి అని చెప్తూ ఇప్పుడు సంతోషం భ్రాంతి అంటారు ఏమిటండి అంటే, విషయాలతో సంతోషం వస్తుంది అనుకోవడం భ్రాంతి. విషయాలంటే బయట విషయాలతో సంతోషం ఆనందం కలుగుతుంది, కలగకపోతే బాధ కలిగి ఎలాగైనా కలిగించుకోవాలని తాపత్రయం, ఇవంతా భ్రాంతి మాత్రమే. అసలు ఆనంద స్వరూపం లోపల ఉంది, అది తెలుసుకున్నవాడు ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. అది తెలియని వాడు మాత్రం లోక వ్యవహారాలు ఎంత తిరిగితే అంత దేహ కష్టాలు పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి సుఖం అనేది ఒక భ్రాంతి మాత్రమే. చాలామంది సుఖంగా ఉండేలా దీవించండి అంటుంటారు, అంటే భవిష్యత్తులో సుఖంగా ఉండాలని. ఇప్పుడు సుఖంగా ఉన్నామని వాళ్ళు ఒప్పుకోలేకపోతూ ఉంటారు. అంటే అర్థం సుఖం ఒక ఎండమావి లాంటిదే. ఇక్కడ దాన్ని వెతుక్కోవడం, దానికోసం సమయం వ్యర్థం చేసుకోవడం కూడా కష్టమే. కానీ విషయాల మీద ఆధారపడి సుఖాలు అలాంటివి.
అందుకు తెలివైన వాడు ఏంటంటే దేహంతోనే కష్టాలు, దేహం ధరించడం వల్లే కష్టాలను తెలుసుకుని మళ్ళీ చచ్చుచు పుట్టుచు మరణ చర్విత చర్వణులైన వారికి అన్నట్టుగా జనన మరణాలతో మళ్ళీ ఈ దేహాలను తెచ్చుకోకుండా బాగుపడాలి అంటే ఆ కొండపై ఉన్న ఈశ్వరుని ఆశ్రయించండి అయ్యా అన్నాడు. నీకు ఎక్కగలిగే శక్తి ఉంటే, అది కూడా అన్నాడు కదా, నీకు శక్తి ఉంటే కొండ మీదకి వెళ్ళు, ఆయన చూస్తే చాలు రోగాలు పోతాయి. ఇందులో విశేషం, కొండ మీదకి వెళ్ళంటే కైలాస పర్వతం మీదకో శ్రీశైలానికో ఎక్కడికి వెళ్ళాలి కదా. కానీ శాస్త్ర ప్రకారం కొండ మీద భగవంతుడు అంటే అర్థం ఏంటంటే ఎక్కుతూ ఎక్కుతూ ఉంటే పైకి వెళ్ళాలి. ఒక్కొక్కటి దాటుతూ దాటుతూ వెళుతూ ఇంకా దాటడానికి ఏమీ లేని అతీత స్థితి ఏదో అది గిరి అని చెప్పబడుతుంది, అది పర్వతం అని చెప్పబడుతుంది. యోగపరంగా దానికి సహస్రారం అని పేరు. అక్కడ చేరిన వాడికి ఇంక దేహ కష్టాలే లేవని చెప్తున్నారు ఇక్కడ. అలాగే దేహాలకు అతీతమైన వాడు భగవానుడు. కొండ అంటే చాలా ఎత్తైనది, మనం ఎక్కలేనిది, అంటే అంత తేలిగ్గా దొరకనిది, అంత తేలిగ్గా అర్థం కానిది అని భగవత్తత్వమే కొండ కొనపై ఉన్నవాడు అని అర్థంలో చెప్పారు ఇక్కడ. అంతేకాదు, వేదములు కొండలైతే వేదముల కొన అంటే వేదాంతము అని అర్థం ఇక్కడ. వేదములను కొండలుగా వేదమే వర్ణించింది. కొండలు అంతంత దుర్గమముగా కనబడతాయో, అంత తేలిగ్గా అర్థం కావో, ఎక్కలేమో వేదములు అలాంటివే. కానీ వేదముల కొనలు ఉపనిషత్తులు, ఉపనిషత్తుల్లో ప్రతిపాదింపబడే పరతత్వమే siva. అందుకే కొండ కొనపైకి వెడితే ఆయన చూడవచ్చు అంటే వేదాంత విచారణ వల్ల ఆయన దొరుకుతాడు. నీకు ఆ శక్తి ఉంటే ఆయన ఆశ్రయిస్తే మరి జనన మరణములకు ఆధారమైన శరీరం లేకుండా ముక్తిని పొందుతామని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం. ఎంత అందంగా చెప్పాడు. ఇలాంటిదే మరొకటి. ఒక్కొక్కసారి కొందరు చెప్తారు, ఆ రాత్రిపూట చెట్టు దగ్గరికి వెళ్ళకే అక్కడ భూతం ఉంది. పూర్వం పల్లెటూరులో వినబడేవి, ఇప్పుడు చిన్నపిల్లలను భయపెట్టడానికి అప్పుడప్పుడు చెప్తూ ఉంటారేమో. ఇప్పుడు వాళ్ళు కూడా భయపడి స్టేజ్ దాటేశారేమో. కానీ పూర్వం అలాంటివి చెప్పేవారు. పైగా ఇంకొకటి, ఆ గదులు అక్కడ మేడ మీదకి వెళ్తే ఏడు గదులుంటే ఆరో గదిలోకి మాత్రం వెళ్ళకే అని చెప్తే వాడు ముందు ఆరో గదిలోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళకే అని చెప్పగానే అక్కడికి వెళ్ళాలి అని కుతూహలం పుడుతుంది కదా. అలాగా మీకు మాట చెప్తాను, ఈ తీర్థయాత్రలు చేస్తున్న మీ అందరికీ చెప్తున్నాను, ఒక ఆశ్రమం ఉంది, అక్కడికి మాత్రం వెళ్ళకండి. అక్కడ ఒక ఆయన ఉన్నాడు, శరీరాన్ని చీల్చేస్తాడని చెప్పాడు. ఆశ్రమం ఏంటో చెప్తున్నాడు చూడండి. నయాత హే తీర్థచరా కదాచిత్ తపోవనం దుర్గమర్జునస్య. అర్జునుడు తపస్సు చేసేటువంటి దుర్గమమైనటువంటి తపోవనం ఉంది, అక్కడికి మాత్రం తీర్థయాత్రికులారా, ఈ తీర్థయాత్ర ఉత్సాహం ఉన్న వాళ్ళు ఏదో తపోవనం ఉందంటే అక్కడికి వెళ్ళిపోతుంటారు, అక్కడికి మాత్రం వెళ్ళకండి. అక్కడ ఒక మాయాకిరాతుడు తిరుగుతున్నాడు. ఆ మాయాకిరాతుడికి మీరు కనబడ్డారా, అతడు దృష్ట ఒకవేళ కనబడితే తనుచ్ఛేదమరం కరోతి, వెంటనే శరీరాన్ని చీల్చేస్తాడు సుమా మాయా కిరాతుడు. కిరాతుడు పని చీల్చేయడం కదా, కనుక కిరాతుడికి దొరుకుకండే అక్కడికి వెళ్ళకండి అని చెప్పాడు. అంటే అలాంటి వాళ్ళు చూద్దామని కూడా వెళ్ళొచ్చు కదా, భయపెట్టడమే కాదు. ఇక్కడ అర్థం అర్జునుడు ఆశ్రమంలో తిరుగుతున్న మాయా కిరాతుడు అంటే అర్జునుడిని అనుగ్రహించడానికి కిరాత వేషంలో వచ్చిన sivudu అండి. ఆ వచ్చినటువంటి sivudu జాగ్రత్తగా ఉండండి, శరీరాలు చీల్చేస్తాడంటున్నారు. అంటే శరీరాలు చీల్చేస్తాడంటే అర్థం శరీరంతో జీవుడికున్న బంధం తెంచి మరి శరీరాలు లేకుండా చేస్తాడు. శరీరంతో జీవుడి బంధం తెగుతుందా చెప్పండి? ఒక్కసారి ఆలోచించి చెప్పండి, శరీరంతో జీవుడి బంధం తెగుతుందా? మరణిస్తే తెగిపోతుంది అనుకుంటాం కానీ తెగదు. మరణిస్తే ఒక దేహంతో తెగిపోతుంది, మిగిలిన రెండు దేహాలు తిరుగుతూనే ఉంటాయి. ఈ రెండు దేహాలతో జీవుడు తిరుగుతూనే ఉంటాడు. సూక్ష్మ కారణ దేహములు వాటితో తిరగాల్సిందే. అవి ఉన్నంతకాలం చేసిన కర్మఫలాలు అనుభవించడానికి మరి స్థూల దేహాలు తెచ్చుకోవాలి. కనుక శరీరం పోయిందంటే పోదు, కనబడే స్థూల దేహం పోతుంది. మరణం అనే దానికి చక్కటి నిర్వచనం ఇది. అయితే సూక్ష్మ కారణ శరీరాలు, ప్రతివాడికి మూడు శరీరాలు ఉంటాయి, స్థూల, సూక్ష్మ, కారణ. ఆ వివరం చాలా మందికి తెలిసే ఉంటుంది. కనబడుతున్నంత స్థూల శరీరమే, కనబడుతున్నదే కాదు, కనబడని లోపల అవయవాలు కూడా స్థూల శరీరమే. ఈ స్థూల శరీరం వరకు ఎవడైనా మాట్లాడగలడు. ఇందులోపల సూక్ష్మ శరీరం ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరంలో మనస్సు, ప్రాణము, ఇంద్రియ శక్తులు ఉంటాయి. ఇంద్రియ శక్తి వేరు, ఇంద్రియం వేరు. కన్ను ఇంద్రియం, చూసే దర్శన శక్తి ఇంద్రియ శక్తి, ఇవన్నీ సూక్ష్మ శరీరంలో ఉంటాయండి. ఈ స్థూల శరీరాలతో చేసిన కర్మలన్నీ ప్రింట్స్ లాగా దానిలో పడి ఉంటాయి. దానికి తగ్గట్టుగా మళ్ళీ స్థూల శరీరం వస్తుంది. వాడు చేసుకున్న కర్మల ప్రింట్స్, జాడలు సూక్ష్మ శరీరంలో ఉంటే దానికి తగ్గ వాసనలతో మళ్ళీ స్థూల శరీరాలు వస్తూ ఉంటాయి. స్థూల శరీరాలు మారుతూ ఉంటాయి. ఇవాళ ఇది వచ్చింది అనడానికి లేదు, మళ్ళీ వస్తూ ఉంటాయి. కర్మల కొద్దీ వస్తాయి. కర్మలు దాక్కునే చోటేది? సూక్ష్మ శరీరం. సూక్ష్మ కారణ శరీరాలకు కలిపే చెప్పుకోవాలి మనం ఇక్కడ. లింగ శరీరం అని దీనికి మరొక పేరు. అది ఎంత సూక్ష్మంగా ఉంటుందంటే దాని పేరు సూక్ష్మ శరీరం. ఎంత ఉంటుంది అని చెప్తామండి. ఈ శరీరం ఎంత ఉంటుందో అంత అంత ఉంటుంది అని చెప్పలేం. ఈ శరీరం ఎంత ఉంటుంది? ఐదు అడుగులు, ఆరు అడుగులు కదా. పుట్టినప్పుడు ఎంత ఉంది? ఆలోచించవలసిన అవసరం.